హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈసారి అప్పుడప్పుడు వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఈ మధ్య మానేశాను కదా. ఓకే, ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, వీడియో అంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇది సిల్క్ థ్రెడ్స్ మెటీరియల్ అనమాట. నా దగ్గర ఉన్నదైతే నేను ప్రస్తుతానికి వీడియో చేసి చూపిస్తున్నాను. అండ్ సిల్క్ థ్రెడ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా మేకింగ్ చేసుకోవాలి, ఆ మేకింగ్ వీడియో ఇందులో నేను పెట్టాను అనమాట. ఇవైతే నేను తీసుకున్నానని ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా. I shape, drop shape and kundan shape, ఇంకా డైమండ్ షేప్ ఒకటి, రింగ్ షేప్ ఒకటి, స్టోన్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఇంకా చైన్ లేస్ ఉంది, స్టోన్ లేస్ ఉంది. ఇవి 0 సైజ్ అండి, మల్టీ కలర్ అవి. ప్రస్తుతం నా దగ్గర ఉన్న మెటీరియల్ ఇది. సిల్క్ థ్రెడ్స్ బాక్స్ తీసుకున్నా. ప్లాస్టిక్ 2.4 అనుకుంటా సైజు, 24 సైజు 2 కట్ బ్యాంగిల్స్ని 26 సైజ్ ఏమో 6 కట్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఇవైతే మనం హాఫ్ డజన్ హాఫ్ డజన్ బ్యాంగిల్స్ వేసుకుంటాం కదా, అలా దీనికి థ్రెడ్డింగ్ చేసిన తర్వాత వేసుకుంటే నీట్గా ఉంటాయి. 6 6 బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, లేదంటే 3 3 కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం థిక్గా ఉన్నాయి కదా బ్యాంగిల్స్. అవే మనం డైలీ వేర్ యూజ్ చేసే గ్లాస్ బ్యాంగిల్స్ అయితే ఇంకా సన్నగా ఉంటాయి, అవి ఇంకా బ్యూటిఫుల్గా ఉంటాయి. నేను ఆల్రెడీ థ్రెడ్ అల్లి ఉంచిన బ్యాంగిల్స్ అనమాట ఈ రెండు. ఇవే సేమ్ ఇలాంటివి తీసుకొని నేను ఈ బ్యాంగిల్స్ అయితే ఇలా థ్రెడ్డింగ్ చేశాను. సో చూసారా, సైజ్ కూడా సేమ్ ఒకలాగా ఉంది. ఓకే, ఎలా తయారు చేయాలన్నది మనం వీడియోలో చూసేద్దాం. మీరు ఈ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. అంతేకాకుండా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇది బాల్ చైన్, ఈ స్టోన్స్ ఆల్రెడీ నేను చూపించాను కదా. నేను తీసుకున్న సిల్క్ థ్రెడ్స్ అవే. ఈ బ్యాంగిల్స్తో ఇప్పుడు థ్రెడ్డింగ్ ఎలా చేయాలన్నది నేను వీడియో చూపిస్తాను. మీరు థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నన్ను ఫాలో అవ్వి టిప్స్ని యూజ్ చేసుకోండి. ఈ రెడ్డిష్ పింక్ థ్రెడ్ తీసుకున్నాను నేను ఫస్ట్. దీనికి థ్రెడ్డింగ్ చేద్దాం.
ఓకే, థ్రెడ్ ఎన్ని పావులు తీసుకోవాలంటే చూపిస్తాను. నేనైతే కాలు ఇలా పెట్టుకుని అలా తీసుకుంటాను. నాకు అలా అయితే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ బ్యాటలు తీసుకుంటాం కదా, అంటే 10 టైమ్స్ కంటే ఎక్కువ తీసుకుంటేనే థ్రెడ్ థిక్గా కనిపిస్తుంది అన్నమాట. ఒక 20 టైమ్స్ వరకు కూడా తీసుకోవచ్చు. అంటే ఒక 12 సార్లు దారం తీసుకుంటే లాంగ్ సరిపోతుంది. ఇది చూసారు కదా, నేను తీసుకున్నాను, ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాను నేను. ఇలా ఎక్కువ తీసుకోవాలి, తక్కువ తీసుకుంటే మనకి థ్రెడ్ అంత థిక్గా కనిపించదు, పల్చగా కనిపిస్తుంది మనం అల్లింది కూడా. సో అందుకని నేను ఒక 17 టైమ్స్ ఏమో తీసుకున్నాను. 15-20 అయితే సరిపోతుంది. అందుకంటే తక్కువ తీసుకుంటే మనకు అల్లుకోవడానికి కూడా టైం ఎక్కువ పడిపోద్ది అనమాట. ఇలా తీసుకుంటే కొంచెం టైము సేవ్ అవుతుంది, థ్రెడ్ కూడా అల్లిన తర్వాత మనకి నీట్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ గ్లూ వేసుకొని బ్యాంగిల్కి డౌన్ సైడ్ ఉంటుంది కదా, అక్కడ గ్లూ వేసుకొని అంటించుకొని ఇలా మెల్లిగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఈ దారం చిక్కు పడిపోకుండా ఫోల్డ్ చేయాలి. అంతేకాకుండా బ్యాంగిల్కి అటుపక్క ఇటుపక్క కూడా ఇటు బొటన వేలు అటు చూపుడు వేలుతో గట్టిగా పట్టుకుని థ్రెడ్డింగ్ చేసుకుంటూ ఉంటే అది కదలదు, ప్లస్ గ్యాప్స్ లేకుండా వస్తుంది అన్నమాట. గ్యాప్ ఉంటే బాగుంటుంది కదా. ఓకే, మొత్తం అల్లేసుకుందాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ బాగా ట్రెండింగ్కి వచ్చేసింది కదా. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి పెళ్ళి కూతుర్లు కూడా ఇవి యూస్ చేస్తున్నారు. చాలా అందమైన లుక్ వస్తున్నాయి. అందరూ గోల్డ్ బ్యాంగిల్స్ ఉన్నా కూడా పక్కన పెట్టేసి వెరైటీ వెరైటీ కలర్స్లో, వెరైటీ మోడల్స్లో ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అనేది యూస్ చేస్తున్నారు. దగ్గర పడిపోయింది. లాస్ట్కి వచ్చిన తర్వాత మళ్ళీ డౌన్ సైడ్ కొంచెం గ్లూ వేసుకొని ఈ దారాన్ని దగ్గరికి అంటించేసుకొని మిగిలింది మనం కత్తిరితో కట్ చేసేసుకోవాలి. ఓకే, చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది కదా, బాగున్నాయి కదండి. దీనికి మనం ఈ స్టోన్ లేస్ని అయితే అంటిద్దామని నేను తీసుకున్నాను.
ఈ మోడల్ మా మమ్మీ కంటే చాలా ఇష్టం, అందుకని నేను ఇది రోల్ ఉంటే మా మమ్మీ దగ్గర ఈ రోల్ ఉంటుంది, మా మమ్మీ టైలరింగ్ చేస్తుంది. సో ఇది నేను తీసుకొని దీన్ని 2 లేయర్స్ అయితే తీసుకున్నాను. సింగిల్ లేయర్ అయితే అంత బాగుండదు, డబల్ లేయర్ తీసుకున్నాను. ఇది మీరు బయట తీసుకున్నా కూడా మీటర్ 30 రూపీస్ అలా ఉంటుంది, తీసుకోండి, చాలా లుక్ అనేది వస్తుంది అనమాట. బ్యాంగిల్ అంటించేసాక ఈ గమ్ తీసుకుని చైన్ లేస్ని మనం బ్యాంగిల్ మీద మిడిల్ షేప్కి వచ్చేటట్టు గమ్ వేసుకుని అంటించుకోవాలి. ఓకే, గమ్ వేసి అంటించేద్దాం. ఓకే అండి, అంటించేసాను, బాగుంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే దీనికి రిలేటెడ్గా సేమ్ కలర్ తీసుకోవచ్చు, లేకపోతే నేను గోల్డ్ తీసుకున్నాను, మీకు నచ్చిన కలర్ కూడా మీరు తీసుకోవచ్చు. ఒక 6 టైమ్స్ గోల్డ్ థ్రెడ్ తీసుకుని నేను దీన్ని ఏం చేశానంటే 2 బ్లాక్స్ 2 బ్లాక్స్ తర్వాత సైడ్గా రౌండ్ చేసుకుంటూ బ్యాంగిల్ మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. నేను స్టార్టింగ్ ఈ మోడల్తో ట్రై చేశాను. నేను 2015లో చేశాను ఈ మోడల్ మా మమ్మీకి. అప్పుడప్పుడు చేసినా ఇదే మోడల్ చేసేదాన్ని, అందుకే ఫస్ట్ ఇదే మోడల్తో స్టార్ట్ చేశాను. ఓకే, కంప్లీట్ అయిపోయింది. థ్రెడ్ కట్ చేసేసుకొని గమ్మ వేసేసుకుంటే బ్యాంగిల్ సూపర్. చూసారు కదండి, బాగుంది కదా. అలాగే navy blue colour already thread చేసి ఉన్నాయి కదా, వాటికి కూడా ఈ చైన్ లేస్ అదే స్టోన్ లేస్ అంటిద్దామనేసి పక్కన పెట్టాను. ఒక గమ్ వేసి వాటికి కూడా అంటించేసుకుందాం, అంటించేసాను. దీనికి కూడా గోల్డ్ థ్రెడ్ తీసుకొని ఇందా ఎలా అయితే పింక్ కలర్కి అటాచ్ చేసామో అలాగా అటాచ్ చేసేసాను. చూసారు కదండి బ్యాంగిల్స్ ఎంత అందంగా ఉన్నాయో.